నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న సమయంలో కొంతమంది మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు తమకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడమే కాకుండా కొంతమంది అమాయకుల దగ్గర నుంచి ఆయా పథకాలు వర్తింపచేస్తామని చెప్పి లక్షల్లో, కొంతమంది అయితే కోట్లలో డబ్బులు వసూలు చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు ఇవి. తాజాగా మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత విడదల రజనీకి సంబంధించి ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ఆమె పిఏగా ఉన్నటువంటి రామకృష్ణ అనేక అక్రమాలకు, అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి ఫిర్యాదులు ఇచ్చినటువంటి సందర్భంలో కొంతమంది దగ్గర నుంచి వసూలు చేసినటువంటి కోట్లాది రూపాయలు మళ్ళీ విడదల రజిని నేను తిరిగి చెల్లిస్తానని చెప్పి ఇవ్వటం కూడా జరిగింది. ఈ ఎపిసోడ్ అంతా ఓకే అయిపోయింది. సైలెంట్గా ఉన్నటువంటి సందర్భంలో తాజాగా మరికొంతమంది వ్యాపారులు పోలీసులను ఆశ్రయించారు. మమ్మల్ని బెదిరించి మీకు ఆ పథకం వర్తింపజేస్తాం, ఈ పథకం వర్తింపజేస్తాం అని చెప్పి లక్షల్లో లూటీ చేశారు. ప్రధానంగా ఎవరైతే పిఏ రామకృష్ణ ఉన్నారో, అలాగే విడుదల లక్ష్మీనారాయణ, కుమారస్వామి, వీరితో పాటు విడదల రజనీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధుమిత్రులు, వీళ్ళంతా ఒక సిండికేట్గా ఏర్పడి కోట్లాది రూపాయలు వసూలు చేశారు. మాకు న్యాయం చేయండి అని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. తాజాగా చిలకలూరుపేట మాజీ market yard chairman Battineni Srinivasarao ఆయన కూడా పోలీసులను ఆశ్రయించారు. అనేక రకాలుగా ఎవరైతే విడదల రజిని అప్పట్లో మంత్రిగా వ్యవహరించారో ఆమెకు సంబంధించినటువంటి పర్సనల్ అసిస్టెంట్ పిఏగా ఉన్నటువంటి రామకృష్ణ, అతని అరాచకాలకు మీరు బ్రేక్ వేయాలి, అప్పట్లో చేసినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలి, తీసుకోని పక్షంలో నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి అతను బహిరంగంగా ఒక ప్రకటన చేయటం, అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. గతంలో జరిగినటువంటి పరిణామాలు కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అందించినటువంటి పాలన, వీటన్నిటిపై ఇప్పుడు అనేక రకాలుగా ఆరోపణలు, విమర్శలు. మమ్మల్ని మోసం చేశారు, మాకు జగనన్న కాలనీలు ఇస్తామని చెప్పి, అలాగే ప్రభుత్వం నుంచి స్థలాలు ఇప్పిస్తామని చెప్పి, ఆయా పథకాలకు అర్హులుగా చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మమ్మల్ని మోసం చేశారు అనే కంప్లైంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎవరైతే తమ సమస్యలను, తమ గోడును విన్నవించుకోవడానికి వస్తున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఇంకా విజయవాడకు రావక్కర్లేదు, తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి క్యూ కట్టాల్సిన అవసరం లేదు. మీకోసం, మీ సమస్యలు విన్నవించుకోవడం కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సంబంధించి స్థానిక కలెక్టరేట్లో కూడా మీకు ఆ వెసులుబాటు ఉంటుంది. నేరుగా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎవరైనా కంప్లైంట్ తీసుకోకపోతే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి చెప్పండి. అలాగే ప్రతి వారం శనివారం ఒక గ్రీవెన్స్ సెల్ లాగా ఏర్పాటు చేసి ప్రాధాన్యత క్రమంలో వారిని పిలిపించడం, వారి సమస్యలను వినడం, వాటికి తక్షణ శాశ్వత పరిష్కారం కూడా లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి క్రమంలో తాజాగా విడుదల రజనీపై వస్తున్నటువంటి కంప్లైంట్స్, అంటే ఆమె బెదిరించి డబ్బులు వసూలు చేశారన్నది కాదు ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్. కానీ ఆమె వెనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, పిఏ కావచ్చు, విడుదల రజిని మరిది కావచ్చు, అలాగే కొంతమంది బంధువులు ఉన్నారు. వారంతా మంత్రి పేరు చెప్పుకుని అనేక రకాలుగా అరాచకాలు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు, అమాయకుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆరోపణగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గుంటూరు, చిలకలూరుపేట ఈ ప్రాంతంలో అయితే ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. తాజాగా చిలకలూరుపేట మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీనివాసరావు అతను కూడా బయటికి రావడం, ఈ పిఏతో పాటు విడుదల రజనీని కూడా విచారించాలి, అనేక రకాలుగా వారి బాధితులు ఎంతోమంది ఉన్నారు, కానీ బయటకు వచ్చి చెప్పాలంటే రేపొద్దున ఏదైనా చేస్తారేమో అని భయాందోళనలో ఉన్నారు. కాబట్టి అందరి తరపున నేను డిమాండ్ చేస్తున్నాను, న్యాయం చేయండి, వారిపై కేసులు నమోదు చేసి విచారించి తక్షణమే అరెస్ట్ చేయాలి, బాధితులకు న్యాయం చేయాలి. ఇదే డిమాండ్ ఎక్కువగా వినిపిస్తుంది. మొత్తానికి వైఎస్ఆర్సీపీలో నెలకొన్నటువంటి పరిస్థితులు ఒక్కొక్కటిగా కొద్దిగా సమస్య పోతున్నాయి అనుకున్నటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ వారిపై ఫిర్యాదులు రావటం అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైనటువంటి హెడేక్గా మారిందనే చర్చ అయితే రాజకీయ వర్గాల్లో బాగా జరుగుతోంది.